హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. ప్రక్షాళన. దివ్యాత్మస్వరూపులారా, మనిషి మనుగడకు మూలం తనలోని త్రిగుణాలే. వీటి వలన పాతాళానికి వెళ్తున్నాడు, పైలోకాలకు వెళ్తున్నాడు మానవుడు. ఎన్ని జన్మలెత్తినా వీటి శక్తిని మాత్రం గుర్తించటం లేదు. రజోగుణాన్ని తమోగుణాన్ని వీడి సాత్వికంలోకి అడుగిడి తనలోని శక్తిని వెలికితీసి అఖండ శక్తిగా రూపుదిద్దుకోవాలి. ఇది జరగాలంటే నిరంతరం నీ సాధనను కొనసాగిస్తూ ఎదుటివాడికి కూడా ఉపయోగపడుతూ నిన్ను నీవు చక్కదిద్దుకోవాలి. నిరంతర సాధనతో నీవు పరమాత్ముడివి కాగలుగుతావు. ఇక నుంచి నా అవతారములోని రహస్యాన్ని వెల్లడి చేసి త్రిగుణాలను ప్రక్షాళన చేసే కార్యక్రమాలే చేపడతాను. శుద్ధాత్ములకు నేను చెప్పే బోధలు వంటపడతాయి. శుద్ధాత్మలుగా రూపొందాలంటే మిమ్మల్ని మీరు ప్రక్షాళన చేసుకోక తప్పదు. ఇది నెరవేరాలంటే భక్తి మార్గం నుంచి జ్ఞాన మార్గంలోకి అడుగు పెట్టాలి. అప్పుడు మీరు సంపూర్ణ మానవులుగా తయారవుతారు. జ్ఞాన మార్గంలోకి ప్రవేశించినాక కూడా నాకు అన్నీ తెలుసు, నేను జ్ఞానినయ్యాను అనే అహంకారపు పొరలు కమ్మకూడదు. అలా జరిగితే మాయ ప్రవేశించి మిమ్మల్ని పాతాళానికి త్రొక్కేస్తుంది. అందుకనే నిరంతర సాధనతో నీవే దైవంగా మారిపోవాలి. అప్పుడు అదే మాయ మీ కాలి గోటిని తాకటానికి కూడా సాహసం చేయదు. నేను ప్రతి అణువులోనూ ఉన్నాను. సామాన్య మానవుడు నన్ను అణురూపంలో చూస్తూ అలాగే వదిలేస్తున్నాడు. కానీ ప్రక్షాళన జరిగిన శుద్ధాత్ముడు మాత్రం నన్ను ఘనరూపంలో బంధిస్తున్నాడు. అందువల్ల నేను అక్కడ వ్యక్తమవుతున్నాను. ఇది తెలియని మూర్ఖ మానవులు భగవంతుడు అంతటా ఉన్నాడని చెబుతూ ఒక్కొక్క చోట మాత్రం తను కొలువై ఉన్నానని చెప్పటంలో అర్థమేమిటో గ్రహించలేకపోతున్నారు. అణువులని పోగేసుకుని ఘనరూపంగా మలుచుకోవటం శుద్ధాత్ములకు చేతనైనంతగా కేవలాత్ములకు చేతకాదు. అంతే తేడా. ఇకనైనా మేల్కొని శుద్ధాత్ములుగా తయారవటానికి ప్రక్షాళన కార్యక్రమం మొదలుపెట్టండి. తదాస్తు, తదాస్తు, తదాస్తు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.